నమస్తే, మీరు చూస్తున్నది J six news media. Nizamabad జిల్లా ఆర్మూర్ మండలం సుర్బిర్యాల్ గ్రామస్తులు తాజా మాజీ సర్పంచ్ సవితా గణేష్ పై అవినీతి ఆరోపణలు చేశారు. గత నిన్నటి రోజు ఆర్మూర్ పోలీస్ స్టేషన్ కు గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చిన నేపథ్యంలో ఆరోపణలలో ఉన్న వాస్తవాన్ని తెలుసుకునేందుకు ప్రస్తుతం లైవ్ లో ఫేస్ టు ఫేస్ అందించేందుకు మా బ్యూరో చీఫ్ జాన రమేష్ అందుబాటులో ఉన్నారు. మరింత సమాచారాన్ని రమేష్ అందిస్తారు. Ramesh, over to you.
ఆ సుమ, ప్రస్తుతం మనము నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం సుర్బిర్యాల్ గ్రామంలో ఉన్నాం. సుర్బిర్యాల్ గ్రామంలో ఏదైతే గత నిన్నటి రోజు ఆర్మూర్ పోలీస్ స్టేషన్లో తా స్థానిక తాజా మాజీ సర్పంచ్ అవినీతి చేశాడు, విచారణ జరపాలని చెప్పేసి గ్రామస్తులు పెద్ద ఎత్తున వచ్చిన నేపథ్యంలో అసలు గ్రామస్తులు ఒకవైపు అవినీతి ఆరోపణలు చేస్తూ ఉంటే ఆ అవినీతిలో ఎంతవరకు వాస్తవం ఉందనే సంగతిని తెలుసుకోవడానికి ప్రస్తుతం మనం మనం ఈ తాజా మాజీ సర్పంచ్ దంపతులతో ఉన్నాం. వారిని అడిగి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ మేడం చెప్పండి, అసలు మీరు సర్పంచ్గా ఉన్న టర్మ్లో అవినీతి చేశారని చెప్పేసి మీ గ్రామస్తులంతా ఆరోపిస్తున్నారు, మీరేమంటారు అసలు?
సార్, మా మాజీ సర్పంచ్ సవితా గణేష్ సార్. మా దళిత మాదిగి మాదిగి సర్పంచ్ను. అయితే ఈ ఐదేండ్ల కాలంలో అవినీతి చేసిండని అంటుండ్రు సార్. మా ప్రతి నెల గ్రామ సభ పెట్టినాం. మూడు నెలలకు ఒకసారి ఆడిట్ వస్తారు, ఆరు నెలలకు ఒకసారి డిఎల్పో వస్తాడు, ఏడాదికి ఒకసారి ఎంక్వైరీ కోసం నిజామాబాద్ నుంచి వస్తారు సార్. ఏదన్నా అవినీతి చేస్తే సార్లు మాకు చెప్తుండ్రు కదా సార్. మేము ఏమన్నా అందరి కళ్ళు మూసి అయితే పనులు చేయలేం. ఊళ్ళో విలేజ్లో గట్టెలు కానీ సీసీ రోడ్లు కానీ అవన్నీ పనులు చేసుకుంటూ వచ్చినాం సార్. మాది ఇలా ఉమ్మడి కుటుంబం సార్. అయితే మొన్న రీజన్గా మూడేండ్ల కిందట మా బావగారు చనిపోయిండు సార్. బావగారు చనిపోయిన తర్వాత ఇక చనిపోయిన తర్వాత మా బావ కొడుకు పెళ్లి చేసినాం సార్. పెళ్లి చేసిన తర్వాత కొడుకు పుట్టిండు. ఇక మొన్న మొన్న ఎందుకులే అందరం ఒక దగ్గర ఉంటే బాగుండదు కదా, ఎన్నటికన్నా ఏ ఏండ్లున్నా సావు తప్పదు, నూరేండ్లున్నా యారా తప్పదని, ఇక మా చుట్టాలు బంధువులు ఎన్నొద్దులున్నా అంతే దూరం ఉండు, మీకు ఒక ఇద్దరు కొడుకు బిడ్డ ఉన్నారు అని మా బంధువులు చెప్పగానే మేము యారబడ్డాం సార్. మా బావగారు ముప్పై ఏళ్ళ కిందట సర్పంచ్ స్థానం చేసినప్పుడు అప్పుడు పెట్టిన ప్లాట్లు సార్. అయితే మా బావ కొడుకులకు చెరొకటి తీసుకున్నారు, మాకు ఒకటి ఇచ్చిండ్రు అన్నదమ్ముడికని. అవి అక్కడ మేము పంచుకుంటే అక్కడ మేము తీసుకున్నాం, ఇక్కడ ఇళ్ళకు ల్యాండ్ వదిలేసి ఇల్లు కట్టిన ఇల్లు ఇచ్చేసినాం సార్. మేము అక్కడ పోయి కట్టుకుంటున్నాం సార్. మేము ఏమన్నా పది ఎకరాల భూమి ఉంటే ఐదు ఎకరాల భూమి అమ్ముకున్నాం సార్. సర్పంచ్ అయినాక ఐదు ఎకరాల భూమి అమ్ముకున్నాం సార్. బాధలు ఉండి ఇలా బాధలు ఉండి మేము చేసుకున్నాం సార్, కష్టం చేసుకుంటున్నాం సార్. మేము రైతు బిడ్డలం. ఇలా ఏదన్నా అవినీతి చేస్తే మా మీద అప్పుడే చూసుకునేది ఉండే. మేము ఇప్పుడు చట్ట ప్రకారంగా గ్రామ పంచాయతీలో ఏదన్నా అవినీతి జరిగితే మేము దేనికైనా సిద్ధపడతామని కోరుకుంటున్నాం సార్. మాకు న్యాయం కల్పించండి, మీకు దండాలు. ఇంత పంచునై ఉండి లేడీనై కానీ వాళ్ళకు పనులు చేయలేమని మా మీద ఉసగొలిపి వాళ్ళు కొందరే ఉన్నారు సార్, అందరు లేరు. ఇక మా కులంను కూడా సార్ మాకు ఇవాళ మమ్మల్ని మాకు కాకుండా చేస్తుండ్రు సార్. వాళ్ళ దగ్గరికి పోతే మీరు వాళ్ళతో పోతే మీకు దండు తీస్తామని వాళ్ళు భయం పడుతుండ్రు సార్. వాళ్ళు ఇవాళ భయం బట్టి మా దగ్గరికి వత్తలేరు సార్. మా మేము కావాలా మా కుటుంబం.
ఆ, చెప్పండి గణేష్ గారు, అసలు వాస్తవంగా ఏం జరుగుతుంది? ఎందుకోసం ఇంత అవినీతి ఆరోపణలతో ఆ గ్రామం అంతా ఒకటే ఇట్లా మీ మీదకి ఈ ఆరోపణలు చేస్తున్నారు? ఎంత నిజం ఉంది అసలు దాంట్లో?
నమస్కారం అండి. అయితే ఇప్పటి వరకు ఏదైతే జరిగినటువంటి విషయం ఏదైతే ఉన్నదో, వ్యక్తిగతంగా రాజకీయంగా నన్ను అనగదొక్కాలి, మాదిగ కులం లోపల ఈడొక్కడే ఉన్నాడు. అంతకుముందు గత కొన్ని సంవత్సరాల కిందట మా వదిన గారు సర్పంచ్ చేసిర్రు, అలాగే మా అన్నగారు సర్పంచ్ చేసిర్రు. ఈసారి మొన్న రిజర్వేషన్లో మా భార్య గారు సర్పంచ్ చేయడం జరిగింది. ప్రతి వచ్చిన ప్రతిసారి పర్యాపరంగా మా కుటుంబం నుంచి కావడం వల్ల ఈ కొందరు వ్యక్తులు జీర్ణించుకోలేకపోతున్నారు. సేమ్ మళ్ళీ రిజర్వేషన్ వస్తే మళ్ళీ వాడే అవుతాడు కాబట్టి ఇంకా ఏదో ఎదిగిపోతాడనే ఉద్దేశం గురించి మమ్మల్ని రాజకీయంగా దురి రాజకీయ పరంగానే ఇలా చేయడం జరుగుతున్నది.
అంటే వాస్తవంగా మీ మీద గ్రామస్తులు ప్రధానంగా ఒక మూడు అభియోగాలు మీ మీద ఆరోపిస్తున్నారు. ఒకటి, మీరు స్థానికంగా అక్- మీరు పనులు చేయకుండానే మీరు ఎంబీ రికార్డులు చేసి ప్రభుత్వ ధనాన్ని కాజేశారు అనేది ప్రధానంగా మీ మీద ఉన్న ఆరోపణ. ఏమంటారు దానికి మీరు అసలు?
ఖచ్చితంగా ఇవాళ మేము రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నాం, రాజ్యాంగబద్ధంగా మేము సర్పంచ్గా ఎన్నుకున్నాం కాబట్టి ప్రతి దానికి ఏదైతే ఇవాళ డిఎల్పిఓ గారు ఆగస్టు నాలుగో తారీఖు రోజున ఈరోజు మా గ్రామానికి ఇన్స్పెక్షన్కు విచారణ రావడం జరిగింది. వాళ్ళు ఫోన్ చేశారు, మేము రావడానికి సిద్ధమున్నామని చెప్పేసి. నేను అందరము మా భార్య వాళ్ళ నాన్న చనిపోయిన పన్నెండు రోజులు కూడా కాకముందు నిద్రపోకముందు కూడా ఆమె దుఃఖంతో ఉండి కూడా రావడానికి సిద్ధంగా ఉన్నది.
రెండు బంద్ చేయ, రెండు బంద్ చేయనా?
సిద్ధంగా ఉన్నా కూడా పోదామనుకున్నాము. మేడం గారికి ఫోన్ చేసినాం, మేడం రావాలి అంటే అయ్యో సార్ వచ్చి వెళ్ళిపోయారు సార్ అని చెప్పేసి చెప్పిండ్రు. మాకైతే ఇన్ వచ్చిన వస్తామని చెప్పారు, కానీ ఖచ్చితంగా రమ్మంటే మేము పోయి మా బాధ అనేది వెలగక్కుంటుంటాం. ఇంకొకటి, ఎక్కడైనా సరే వితౌట్ ఎంబీ రికార్డంగా వితౌట్ ఎంబీ ఏదైతే మేము చేసినామో దానికి పూర్తి బాధ్యత వహిస్తాము. ఏదైతే చట్టపరమైతే ఏదైతే మనకు రిపోర్ట్ మా మీద అవినీతి చేసినామో ఆరోపణలు చేసిన తర్వాత పది రూపాయలు తిన్నాడు అని తెలితే మేము ఖచ్చితంగా ప్రభుత్వానికి జవాబుదారంతోనే మేము దానికి ఒప్పుకుంటాం. గ్రామస్తులు దయచేసి ఇక మీదట మీరు ఒకరో ఇద్దరు కలిసి మా మీద అసత్య ఆ రోజు ఆరోపణలు చేసి మమ్మల్ని ఒక మానసికంగా మానసికంగా అంటే చాలా మానసికంగా లోపల మనోవేదనకు గురవుతున్నా మా కుటుంబానికి దిక్కు నేను ఒక్కనే. ఇలా మా అన్నగారు చనిపోయిండు, ఇలా నీ కుటుంబానికి ఒక్కనే దిక్కు కాబట్టి ఇలా నీ కుటుంబాన్ని పోషించాలా చేయాలంటే ఈ మనస్సు చాలా మానసికంగా బాధ గురవుతున్నా అది చెప్పుకోలేని మనో మనోవేదన ఏ విధంగా చెప్పుకోవడదాం సార్?
ఉమ్, చెప్పండి,
అయ్యి మామనాని అయితే ఉద్దేశం సార్, ఏదైతే ఆరోపణ నిన్న జరిగిన సంఘ సార్, మొన్న సోమవారం రోజున జరిగిన సంఘటన, ఆ రోజు ఏం చేశారు, ఊరందరూ కూర్చుండాలని చెప్పారు.
పర్లేదు చెప్పండి.
ఊరందరూ కూర్చుంటే ఎంఆర్ ఇన్స్పెక్షన్ కత్తుండి సర్వే రత్తున్నారు. సో అనగానే మేమిద్దరం యథావిధిగా మేము కూడా అందరు లెక్కనే మేము మా ఇంటికాడ కాలేజీలో కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ముక్కుమ్మడిగా ఒకేసారి కొన్ని వందల మంది వందల మంది వచ్చేసి జేసీబీ తీసుకొచ్చుకొని బలవంతంగా ఏదైతే మా ప్లాట్ల పైన, మా ప్లాట్లు అంటే ఎప్పుడు సార్ పంతొమ్మిది వందల తొంభై లోపట పంతొమ్మిది వందల తొంభై లోపట మా అన్నగారు ఇందిరమ్మ కాలనీ లోపట ఏర్పాటు చేసారు. అది గ్రామ ప్రజలందరూ గుర్తు. మా అన్నగారికి ఇద్దరు కొడుకులు, నేను ఒక్కొన్ని, నాకు ఒక కొడుకు కాబట్టి మా అన్నగారు రెండు ప్లాట్లు ఉంచుకున్నాడు, మా నాకు ఒక ప్లాట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్లాట్ లోపల పంతొమ్మిది వందల తొంభై లోపల ఇచ్చిన పేపర్లు ఇప్పటి వరకు కూడా అది సర్వజన సంఘం అని అంటున్నారు. సర్వజన సంఘం అంటే కమ్మరుకొలు మీ అప్పుడే మా జాగాలు ఆక్యుపై చేసేది ఉండే కదా. అక్కడ వేరే వాళ్ళ దగ్గర నుంచి ఒక నలభై వేలు పెట్టి ఎందుకు కొనుక్కున్నారు? ఆ ఖాళీ ప్రభుత్వం ఇన్ని రోజులు ఏం చేసారు మరి? ఆ సమయంలో ఇప్పుడు వేస్తే అయిపోతుండే కదా. నేను చేసింది అక్రమంగా నేను చేసింది కాదు కదా, ముప్పై నాలుగు సంవత్సరాలనే జరిగింది. సో నాకు దళిత బంధు ద్వారా ఏదైతే గత ప్రభుత్వము మా వదిన గారికి ఇచ్చిర్రు, మా వదిన గారికి ఇచ్చిన తర్వాత మనం అక్కడ దళిత బంధు ద్వారా మనం మడిగలు కట్టుకున్నాము. అది కట్టి ఇప్పుడు సుమారు మూడు సంవత్సరాలు అవుతుంది. ప్రభుత్వం నుంచి పూర్తి అనుమతులతో మనం కట్టుకున్నాము. ఇవాళ ఆ రోజు కలెక్టర్ గారు సి నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా మాకు రోజు దళిత బంధు ద్వారా ఏదైతే మాకు మడిగలు ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన పూర్తి వివరాలని ఒకటే ఒకటి ఎప్పుడో గత యాభై ఏళ్ళ కిందట దళితుని తొక్కేస్తూరు చేస్తూరు అని చెప్పేసి కథలలో పురాణాలు విన్నాం. కానీ కరెక్ట్ ఈ కలియుగం లోపల కూడా, ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ లోపల కూడా మేము ఇలా మా కుటుంబం నుంచి ఒక మూడు ఒక మూడు పర్యాపరాలు సర్పంచ్ చేసినాక కూడా ఈ సమయంలో కూడా కూడా ఇవాళ మమ్మల్ని ఎంత కించపరుస్తారంటే నాకు సంబంధించినటువంటి మా కులస్తులు ఎవరైనా మా మామలు బాబాయిలు ఎవరైనా వస్తుంటే కూడా నువ్వు ఎట్లా పోతావు అని చెప్పేసి మీకు దండు తీస్తాం అనుకుంటే బేరిస్తారు సార్.
కానీ ఇది ఇప్పుడు ఉన్నది సార్. వాళ్ళని భయం పట్టిస్తుండ్రు సార్ ఇక.
ఇవాళ ఒక కుటుంబం వెలవేసి ఉంటుందంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నది. ఇవాళ మేము మేము ఒక ఉమ్మడి కుటుంబంగా ఉన్నాం కాబట్టి, ఒకటే ఒకటి కుటుంబం ఉన్నాం కాబట్టి ఇలా మేము తట్టుకొని ఉంటున్నాము.
అంటే ప్రధానంగా గణేష్ గారు, మీరు స్థానికంగా కొన్ని ప్లాట్లను కూడా ఆక్యుపై చేశారనే ఆరోపణ ఉంది, దాని మీద మీరేమంటారు సార్?
ఇలాంటి ఆక్యుపై నేను ప్లాట్లు పెడితే కదా సార్, నేను సర్పంచ్ అయింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు ఇరవై నాలుగు వరకు వేసినాను. ఎక్కడ కూడా ఒక ప్లాట్ గిన వేసిందంటే నేను దేనికన్నా ప్రభుత్వానికి వేయడానికి సిద్ధం ఉన్నా. ప్రభుత్వానికి ఇలా ఏముందంటే ఇలా ఉన్నది తెలంగాణ ప్రభుత్వంలో కూడా ఏదైనా గ్రామానికి అయినా ఏదైనా టోటల్గా ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నది, పంచాయతీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్. నేను ఎంబీఏ బిల్లు తప్పేస్తే పంచాయతీ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ లోపల చూసుకుంటుంది. సో ఏదైతే నేను ప్లాట్ల ఆక్రమణ వేసుకున్నాం అనుకో, రెవెన్యూ చూసుకుంటుంది కదా సార్, రెవెన్యూ ప్రభుత్వం అనేది ఉన్నది. గ్రామస్తులందరికీ దయచేసి నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నా, ఏది అయితే ఇప్పటి వరకు మే నెల నుంచి ఏదైతే నా మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఆల్రెడీ ఎవరైతే ఇప్పటి వరకు సర్వసంఘం అయితే ఉన్నదో జూలై పదకొండవ తారీఖు నాడు సర్వసంఘానికి నేను వెళ్ళినా, నేను వెళ్ళిన తర్వాత నాకు మెంబర్షిప్ పెద్ద మనుషులకి మా కులం నుంచి పోతే నువ్వు రావద్దు, నీ మీద కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం కాబట్టి నువ్వు మా దగ్గర ఉంటే నడదు అని చెప్పేసి నన్ను అక్కడి నుంచి పంపించారు అంటారు సార్. ఆరు ఏడు కోట్ల రూపాయలు ఎక్కడికి వస్తుంది? నేను ఎమ్మెల్యేనా ఎంపీనా? ఊళ్ళో అభివృద్ధి పనులు రికార్డ్స్ అయితే మట్టుకుంటాయి కదా సార్. ఇలా కళ్ళు మూసుకపోయిన పేపర్ కాగితాలు అయితే ఉంటాయి కదా సార్, అందులో పడి తెలుస్తుంది. ఇలా నేను వాళ్ళకు ఒక లొంగి మాట్లాడుతానంటే ఆహా ఇటు తిన్నాడు కాబట్టి ఇలా లొంగిండు అని చెప్పేసి ఉద్దేశపూర్వకం అవుతుంది అని చెప్పేసి ఆ విధంగా మాట్లాడినా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏదైనా విషయం ఉంటే పూర్తిగా సర్వసంఘం కానీ గ్రామస్తులకు కానీ నేను ఖచ్చితంగా వాళ్ళు చెప్పినట్టు వింటా. ఎప్పుడు వింటా, నేను అవినీతి ఆరోపణలు చేసిన వాటి రుజువు అవుతున్నాయో ఆ రుజువు వచ్చిన తర్వాత దానికి పూర్తిగా బాధ్యత వహించి ఆ రుజువు ప్రకారం నేను మెలుగుతా అని చెప్పేసి చెప్పగలుగుతున్నా. కానీ ఏదైతే ఈ గత మూడు నెలల నుంచి నా కుటుంబ సభ్యులు కానీ నేను కానీ మొన్నటికి మొన్న సోమవారం రోజు మా ఇద్దరు కొడుకులని మీద దండయాత్ర చేసారు, దాడి యాత్ర చేసారు, తొక్కుదాం చంపేద్దామన్నారు సార్. ఊరందరూ ఒక సైడు, మేము ఒక సైడు. మా భార్యను దొరకబట్టి రాలే, రెండు తులాల రెండు తులాల చైనది అయిపోయింది.
నూకేయండ్రి,
ఉన్నటువంటి ఏదైతే దళిత బంధాలు కట్టుకున్నటువంటి షట్టర్లకు ఏదైతే ఉన్నాయో వాటికి తాళలేసారు. ఒక ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాల్ని కూడా ఇవాళ వాళ్ళు చేతులకి తీసుకొని చేపిస్తున్నారంటే ఒకప్పుడు నక్సలైట్ వాళ్ళు అడిలో ఉంటురచ్చు, కానీ ఇలా నాకు అనిపిస్తున్నది ఇలా గ్రామాల లోపలనే ఉన్నారు అక్కడొక్కడు అక్కడొక్కడు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు అని చెప్పేసి.
మా మీద చెప్పు కూడా లేవట్టిండ్రు సార్.
ఇది ఎంతవరకు న్యాయం? గ్రామ నేను ఇలా నాకు సోమవారం జరగడం అది సంఘటన జరిగింది. సోమవారం రోజు పోయి రిపోర్ట్ ఇచ్చినాము, నిన్న జరిగింది, నిన్న వరకు కూడా పోయినాం. నిన్న జరిగినా కూడా సార్లు ఏమన్నట్టే సార్ మీకు ఏదైతే అన్యాయం జరిగిందో, మీ పైన ఏదైతే దాడి జరిగిందో వాటిపైన ఒకసారి మేము విచారణ ఏర్పాటు చేసి మీకు ఏమైతే ఖచ్చితంగా న్యాయం చేస్తామని మాకు ఏసీపీ సారు మాట్లాడడం జరిగింది. ఆ సారు మీద నమ్మకంతో ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వ యంత్రాంగం మీద పూర్తి మాకు నమ్మకం ఉన్నది. ఎందుకంటే రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడ్డ రాజ్యాంగ విలువలు నాకు తెలుసు కాబట్టి రాజ్యాంగ పరంగా ఏదైతే చట్టపరంగా ఎలాంటి ఏ విధంగా వాళ్ళు నాకు ఏదైనా రిపోర్ట్ ఇచ్చినా కానీ దానికి పూర్తి బాధ్యత వహిస్తా. అలాగే నాకు జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ఖచ్చితంగా ఖండించాలి. ఎవరైతే మా మీద దాడి చేసారో వాళ్ళకు కూడా కఠినంగా శిక్ష పడాలని చెప్పేసి నేను ఈ విధంగా మీ సభ మీ ముఖంగా నేను తెలియజేస్తున్నా.
రైట్, మొత్తానికైతే తాను దళిత సర్పంచ్ అయినందుకే గ్రామంలో కొంతమంది అగ్రవర్ణాలు రాజకీయ కక్ష సాధింపు కుట్రతో ఈ కార్యక్రమానికి తెరదీశారని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి తాజా మాజీ సర్పంచ్ తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా జర్నలిస్ట్ వీడియో జర్నలిస్ట్ రాజేష్తో Jana Ramesh, J six news. Over to you Sumalatha.
Thank you Ramesh. Nizamabad జిల్లాలోని తాజా వార్తలు ఎప్పటికప్పుడు వీక్షించేందుకు చూస్తూనే ఉండండి మీ J six T V news media. వార్త ఆగదు, నిజం దాగదు.